విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం కొవ్వూరు దృష్టి ప్రదాత అందుల పాఠశాలలో కార్యక్రమంలో శాసనసభ్యులు మాట్లాడుతూ కొవ్వూరు పట్టణంలో విభిన్న ప్రతిభావంతులకు భవన నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంటమని రామకృష్ణ, సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత, బూరుగుపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు కూడా చేసుకెళ్ళాలి కాబట్టి అంచెలంచెలుగా ఖచ్చితంగా మీ విషయాన్ని కూడా సంబంధిత ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వారు చేయవలసింది వారు లోపల ఉన్నటువంటి కొంతమంది పెద్దల సహకారంతో కూడా తీసుకుని ఆ యొక్క స్థలం కేటాయించడం కానీ బిల్డింగ్ కట్టించడం విషయంలో కానీ మా వంతు సహకారం మీకు ఖచ్చితంగా కూడా 100కి 100% కూడా చేస్తామని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీకు ఏమన్నా వికలాంగులకు పెన్షన్ ఎవరికైనా రాకున్నట్లయితే కనుక వాళ్ళకి కానీ మీ ఎడ్యుకేషన్ గురించి కూడా చెప్పారు. ఇది నా కాలేజీ వివరాలు ఏమి నాకు ఇస్తే కనుక అసలు ప్రభుత్వం నుంచి ఫీజు ఎంత, ఆ ప్రభుత్వం నుంచి ఎంత వస్తుంది, ఎంత రావట్లేదు, ఏంటనే దాన్ని కూడా సంబంధిత ప్రిన్సిపాల్ ఒకటి, అదేవిధంగా విద్యాశాఖ సంబంధం ఏంటంటే దాని మీద కూడా ఒక ఆలోచన కూడా చేద్దాము. పెన్షన్ కానీ ఇతర సౌకర్యాల విషయంలో కానీ, లేకపోతే వికలాంగులకు సంబంధించి మీరు ఎవరైనా మీకు ఏమైనా రిక్షా కానీ లేకపోతే బళ్ళు కానీ అటువంటి ఉంటుంది కాబట్టి అటువంటి సౌకర్యాలు ఉంటే కనుక ప్రభుత్వం నుంచి ఇచ్చినప్పుడు మొదటి ప్రాధాన్యత కూడా మీకు ఇచ్చేటట్టుగా అందులో కాబట్టి మొదటి ప్రాధాన్యత మీకు ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇచ్చేటట్టుగా కూడా మేము దాని మీద చేస్తాము. మీకేమేం అవసరమైనటువంటిది కూడా మా వివరాలు ఇవ్వండి. మీకు సంబంధించిన స్టిక్స్ కానీ, లేకపోతే మీకు సంబంధించిన కళ్ళజోడు కానీ, లేదా మీకు సంబంధించినటువంటి ఏదైనా బళ్ళు కానీ మీకు ఏమైతే అనుకుంటా ఉంటారో అది ఏది ఉంటే కనుక అవి కూడా మాకు ఇస్తే నేను సంబంధిత ప్రభుత్వ డిపార్ట్మెంట్కి ఆ లిస్టు వివరాలు ఏమేమి కావాలనే దానికి జిల్లా అధికారులను పంపించి అవి రప్పించేటటువంటి విధంగా కూడా చేస్తామని చెప్పని కూడా మీకు తెలియజేస్తూ, ఏదైతే మీరు చక్కగా నిర్వహిస్తున్నారో శ్రీనివాసరావు గారు వారిని ప్రత్యేకంగా ఆయనతో పాటుగా అందులుగా ఉన్నటువంటి వాళ్ళు నేనే ఇబ్బంది పడకూడదు, నాతో పాటుగా నాలాగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చి విద్యను అందించడంలో కానీ, భోజనాలు ఏర్పాటు కానీ, వసతి కల్పించడంలో కానీ ఆయన ఒక అంధుడిగా ఉండి కూడా ఒక సోషల్ సర్వీస్ చేసిన విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కూడా ఆయన్ని అభినందిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ యొక్క అవసరాలు కూడా జరుగుతూ ఉన్నారు. వారు వస్తున్నారు కానీ ఆఫీస్ వచ్చిన నేనే ఉంటారు కాబట్టి మా నెంబర్ల వివరాలు కనుక మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మా వంతు సహకారంగా మేము మానవతా దృక్పథంతో వ్యక్తిగతంగా చేయవలసిన వ్యక్తిగతంగా కానీ, పబ్లిక్ తో మాట్లాడి చేసే పబ్లిక్ తో కానీ, ప్రభుత్వంతో మాట్లాడి చేసే కనుక ఈ ప్రభుత్వంతో కానీ మాట్లాడి మీరు ఎప్పుడూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మీరు దాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఖచ్చితంగా ఆ విధంగా మీరు జరుపుకోవడంలో భాగంగా మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసి మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు.
నుంచి ఇప్పుడు ఆల్రెడీ మెడికల్ పెట్టారు. అది కూడా కనీసం వాళ్ళ కోసం మీరు ఉంటే ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం వాళ్ళ ఎక్కడికైనా అవసరం ఆ కాదు. మీరు మీ డబ్బులు మాత్రం మీ డబ్బులు మాత్రం అక్కడ చందా కానీ లేకపోతే రూపాయి కానీ దుడ్డు కానీ టీ కానీ ఏది కూడా మా మాత్రం దయచేసి ఎవరు కూడా మనం కూడా. ఓకేనా? Okay, thank you, thank you.